Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారా? నేను ఈరోజు చేసుకోబోయే recipe tasty tasty healthy recipe, mutton gravy recipe. నేను ఎలా చేసుకుంటానో మీకు ఈ వీడియోలో చూపిస్తా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను 1 కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్తో నేను ఎలా ఈ రెసిపీ చేసుకుంటానో మీకు మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను మటన్ని చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఒక తపేలాలో తీసుకున్నాను. ఇదిగోటండి, 1 కేజీ మటన్ అండి. ఇది చక్కగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు పెరుగు వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే దీన్ని బాగా కలుపుకోవాలి. చక్కగా కారం, సాల్టు, పసుపు దీనికి చక్కగా పట్టినట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇదైతే ఒక సైడ్కి మనం సైడ్కి పెట్టుకోవాలి. సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందామా. ఈ మసాలాకైతే నేను 2 ఉల్లిపాయలు తీసుకున్నాను, ఒక టమాటా తీసుకున్నాను, చిన్న అల్లం, ఒక 2 కొంచెం వెల్లుల్లి, అలాగే చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 వేలకులు, ఒక చిన్న స్పూన్ ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి. ఇవైతే నేను మిక్సీ చేసుకున్నాను. చక్కగా మిక్సీ చేసుకున్నాను. ఇదిగోండి, బౌల్లో ఈ మిక్సీ చేసుకున్న పేస్ట్ అయితే ఉల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టుకొని కళీ వేసుకున్నాను. కళీలో అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కినాక నేను తేజ్పత్రి ఆకు తీసుకున్నానండి. 2 తేజ్పత్రి ఆకు వేసుకున్నాను. తేజ్పత్రి ఆకు అయితే కొంచెం వేయించుకుందామా. వేగినాక నేను మీకు చెప్పాను కదండి, 1 కేజీ మటన్ తీసుకున్నాను కాబట్టి నేను ఒక హాఫ్ కేజీ ఆనియన్ తీసుకున్నాను. చక్కగా చిన్నగా కట్ చేసుకొని ఒక 2 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇప్పుడైతే ఈ ఆనియన్స్ చక్కగా వేయించుకుందామా. లైట్ గ్రీన్ బ్రౌన్ కలర్ వచ్చిన వరకు వేయించుకుందామా. కొంచెం ఇందులో సాల్ట్ వేసుకుందామా. సాల్ట్ వేసుకుంటే అడుగు పట్టుకుంటే చక్కగా బాగా వేగుతాయండి. అందుకు నేను కొంచెం సాల్ట్ కూడా ఇందులో వేసుకుంటాను. వేసుకొని మూత పెట్టుకుందామా. మూత పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన వరకు వేయించుకుందామా. వేగుతున్నాయండి. ఇదిగోటండి, చక్కగా లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇవి వచ్చాక నేను పేస్ట్ అయితే పక్కన చేసుకున్నాను కదండి, పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుందాం. ఆనియన్ పేస్ట్ వేసుకున్నాను. ఆనియన్ మసాలా పేస్ట్ ఇది వేసుకున్నాను. ఈ మసాలా పేస్ట్ కూడా చక్కగా వేయించుకుందామా.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి మటన్ గ్రేవీ కర్రీ. ఇప్పుడైతే దీన్ని మూత పెట్టుకుందామా. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకొని ఆయిల్ సెపరేట్ అయిన వరకు వేయించుకుందామా. ఆయిల్ అయితే సెపరేట్ అయింది. ఈ మసాలా పేస్ట్ కూడా వేగుతుంది. ఈ మసాలా పేస్ట్ వేగినాక ఇది కూడా ఇలాగా పక్కన పెట్టుకుందామా. పక్కన పెట్టేసుకుందామా. ఇప్పుడేమో నేను మటన్ సాల్ట్, కారం, పసుపు వేసి కలుపుకున్నాను కదండి. ఇప్పుడేమో ఇది స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు మనం ఈ ఆనియన్ మసాలా పేస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందామా. ఇది కూడా అండి, ఈ మసాలా ఆనియన్ మసాలా పేస్ట్ కూడా నేను వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు చక్కగా ఇది మంచిగా కలుపుకుందామా. ఈ పేస్ట్ మొత్తం ఈ మటన్కి చక్కగా పట్టినట్టు శుభ్రంగా కలుపుకుందామా. ఇలా చక్కగా కిందకి మీదకి చక్కగా కలిపేసుకుందామా. చక్కగా అయితే కలుపుకున్నాను. ఇదైతే వాటర్ వస్తుంది. ఈ వాటర్ డ్రై అయిన వరకు మనకి మటన్ తెలిసిందే కదండి, మటన్ వేగేటప్పుడు వాటర్ వస్తుంది. ఈ వాటర్ కొంచెం డ్రై అయిన వరకు ఇప్పుడైతే దీన్ని వేయించుకుందామా. వాటర్ డ్రై అయిన వరకు కలుపుకుందామా. కింద మీద వాటర్ డ్రై అవ్వాలి, అయిన వరకు వేయించుకుందామా. ఇదిగోటండి వాటర్ అయితే వచ్చేసింది. మళ్ళీ వాటర్ కూడా చక్కగా డ్రై అయిపోయింది. ఇప్పుడు కూడా దీంట్లో కూడా నేను ఇందాకైతే కొంచెం కొంచెం అన్నీ వేసుకున్నాను కదా, మళ్ళీ సరిపోయినట్టు కారం ఒక స్పూన్ వేసాను. కారం చూసుకొని వేసుకోండి. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అలాగే సాల్ట్ కూడా మనకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఒక 1 స్పూన్ అయితే గరం మసాలా పొడి వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ మటన్ మసాలా పొడి కూడా వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడైతే దీన్ని చక్కగా వేయించుకుందాం. మళ్ళీను ఒక 2 మినిట్స్ అయితే ఇలా కలుపుకుందామా. ఇది కూడా అండి చక్కగా కలుపుకున్నాం, బాగా డ్రై అయిపోయింది. ఇది కూడా ఒక 2 మినిట్స్ అయితే చక్కగా వేగుతుంది. ఇప్పుడైతే నేను ఇందులో కొంచెం డ్రై బాగా అయిపోయిన తర్వాత వేగినాక వాటర్ వేసుకుంటాను. వాటర్ వేసుకొని నేనైతే ఒక 2 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇందులో వాటర్ వేసుకొని మా కుక్కర్లో అయితే నేను ఒక 4 విజిల్ పెట్టుకుంటాను. మటన్ అయితే ఉడికించుకుంటాను. డ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. వేసుకొని మా కుక్కర్లో ఒక 4 విజిల్ చేసుకుంటానండి. మటన్ అయితే ఉడకాలి. మీరైతే మీ కుక్కర్లో చూసుకొని విజిల్ చేసుకోండి. మా కుక్కర్లో అయితే ఒక 4 విజిల్లో ఉడికిపోతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను.
మూత పెట్టేసుకున్నానండి. చక్కగా విజిల్ అయితే ఒక 4 విజిల్ చేసేసుకున్నాను. ఇదిగోటండి, కర్రీ అయితే ఉడికిపోయింది, చక్కగా ఉడికిందండి. గ్రేవీ అయితే ఇంకా ఉంది. గ్రేవీ అయితే మీ ఇష్టం అండి, ఇంకా తిక్కగా చేసుకోవాలన్నా లేదు ఇలాగనే ఉంచుకోవాలన్నా మీ ఇష్టం. నేనైతే ఇంకొంచెం తిక్కగా అయితే చేసుకుంటానండి. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా కొంచెం తిక్కగా అయితే అవ్వాలి గ్రేవీ. ఇదిగోటండి, ఇలా చేసుకున్నాను. గ్రేవీ కూడా తిక్కగా అయిపోయింది. ఆల్మోస్ట్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలా చక్కగా వచ్చిందండి. ఈ టేస్టీ టేస్టీ మటన్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చితే, tasty tasty mutton gravy curry video కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you. Subscribe చేయండి, కామెంట్ చేయండి. Thank you.